సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్య కేసులో అప్రూవర్గా మారిన డ్రైవర్ దస్తగిరి ఫిర్యాదు మేరకు నలుగురిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో దేవిరెడ్డి శంకర్ కొడుకు చైతన్యరెడ్డితో పాటు గతంలో పులివెందుల డీఎస్పీగా పనిచేసిన Nagaraju, CI Eswaraiah, Kadapa central jail superintendent ప్రకాశంపై case నమోదైంది. అయితే ఈ కేసులో తనను ఇబ్బంది పెట్టారని గతంలో కడప జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు దస్తగిరి. ఇక దస్తగిరి ఫిర్యాదు మేరకు ఈ నెల 3వ తేదీన ఆ నలుగురిపై కేసు నమోదు చేశారు పులివెందుల పోలీసులు. 2 రోజులు ఆలస్యంగా ఈ కేసు నమోదు వ్యవహారం బయటకు వచ్చింది.
అందరినీ తిడతాడు. చీఫ్ మినిస్టర్ సార్ దగ్గర నుంచి అందరినీ తిడతాడు. సునీత దగ్గర సునీత మేడం, రాజశేఖర రెడ్డి సారు వాళ్ళు చాలా మంచులు, చాలా విధేయులు, చాలా గొప్పవాళ్ళు. మెడికల్ క్యాంపు ఎప్పుడో 2-3 నెలల ముందు ప్రీ షెడ్యూల్ అయిన క్యాంప్ అది. నేను ఒక్క నిమిషంలోనే చూస్తూ ఉంటారు. నేను ఏదో జైలుకి వెళ్ళి, అవును తీసుకొని పోయిన దాన్ని ఇప్పుడు నలుగురు నువ్వు నేను పోయి మర్డర్ చేసినాము. మన ఇద్దరికీ తెలుసు ప్లాన్ అంతా, ఎగ్జిక్యూషన్ అంతా. మన ఇద్దరమే బయటకు వస్తాం కానీ లోపల.